అందరికీ శుభోదయం. నా పేరు చరిష్మా. నేను ఆరవ తరగతి చదువుతున్నాను.
నా పేరు సాహిత్య.
మేము తెలుగులో రెండో పాఠంలోని నాటకం చేయబోతున్నాం. మేము వ్యాఖ్యాతలుగా చేస్తున్నాం.
ఒక అడవి.
ఈ కథలో నా పాత్ర కాకి.
ఈ కథలో నా పాత్ర ఎలుక.
ఈ కథలో నా పాత్ర తాబేలు.
ఈ కథలో నా పాత్ర జింక. ఈ కథలో నా పాత్ర వేటగాడు. ఒక అడవిలో ఎలుక, కాకి, తాబేలు నివసిస్తుండేవి. అవి ఎప్పుడు కలిసిమెలిసి ఉండేవి. ఎవరికి ఆపద వచ్చినా మిగిలినవి కాపాడుతూ ఉండేవి. ఒకరోజు ఒక జింక పరిగెత్తుకుంటూ భయం భయంగా వచ్చింది. అప్పుడు ఈ మూడు చాలా భయపడ్డాయి. కాకి చెట్టు మీదికి వాలింది. ఎలుక కన్నంలోకి దూరింది. తాబేలు నీటి మడుగులోకి పోయింది. అప్పుడు కాకి ఈ చెట్టు చుట్టూరా చూసి ఏ ఆపద లేదని చూసి చెప్పింది. అందరూ కిందికి వచ్చారు. అప్పుడు తాబేలు అడిగింది, నువ్వెవరు, నువ్వెందుకు వచ్చావు, నీ పేరేమిటి, ఎందుకు భయం భయంగా పరిగెత్తుకుంటూ వచ్చావు అని అడిగింది. అప్పుడు జింక, నా పేరు చిత్రాంగ, నేను దారిలో వెళ్తుండగా ఒక వేటగాడు నన్ను తరుముకుంటూ వచ్చాడు. అందుకే నేను భయం భయంగా మీ దగ్గరకు వచ్చాను. మీరు దేవుడిలాగా నాకు కనబడ్డాడు, అందుకే మీరు సహాయం చేస్తారని నేను మీ దగ్గరకు వచ్చాను. నేను కూడా మీతో ఉండవచ్చా అని అడిగింది. అప్పుడు తాబేలు, సరే, నువ్వు కూడా మాతో ఉండవచ్చు. ఇప్పటి వరకు మేము ముగ్గురం స్నేహితులం, ఇప్పటి నుంచి నువ్వు కూడా మాతో ఉండవచ్చు.
అయితే ఒకరోజు ఎలుక, తాబేలు, కాకి ఒక చోట చేరాయి. జింక ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాక అవన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాయి. మేతకు వెళ్ళిన జింక ఇంకా బయలుదేరలేదే అని కంగారు పడుతుండగా కాకి చెట్టుపైకి వెళ్ళి చుట్టూరా చూడాలని చెట్టుపైకి ఎక్కుతుంది. చుట్టూ చూస్తూ గమనిస్తుంది. ఒక చోట వలలో చిక్కుకున్న జింకను చూసి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఈ ఇద్దరి స్నేహితుల దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, జింక ఆపదలో ఉంది, నేను వెళ్తున్నాను అని చెప్తుంది. జింక దగ్గరికి వస్తుంది. ఏమైంది జింక, ఇలా నీకు జరగకూడదే, ఇంత ఆపద జరిగిందేంటి అని అంటే జింక ఇలా అంటుంది, ముందు నువ్వు ఎలుకను తీసుకువస్తే నేను వలలో నుంచి బయటపడతాను అని అంటుంది. కాకి సరే అని ఎలుక దగ్గరికి వస్తుంది. ఎలుకను వీపు పైన కూర్చోబెట్టుకొని వెళ్తుంది. ఈ ఇద్దరు స్నేహితులు రాగా ఎలుక త్వర త్వరగా వలను కొరికేస్తుంది. వలను కొరికేసిన తర్వాత చిత్రాంగుడు బయటపడతాడు. ఈ ముగ్గురు స్నేహితులు కలిసి ప్రయాణిస్తుండగా అప్పుడే తాబేలు ఎదురుపడుతుంది. ఎలుక ఇలా అంటుంది, ఎందుకు వచ్చావు తాబేలు? నువ్వు అసలే త్వరగా నడవలేవు కదా, ఎవరైనా వచ్చి నిన్ను బంధిస్తే ఎలా చెప్పు అని కోప్పడుతుంది. తాబేలు మౌనంగా ఉంటుంది. అప్పుడే వెనుక నుంచి వేటగాడు వచ్చి వలలో బంధిస్తాడు. అప్పుడు ఇవన్నీ దూరంగా పారిపోతాయి. జింక వల దగ్గరకు వెళ్తుంది. ఇలా అంటుంది, నేను ఒక ఉపాయాన్ని ఆలోచించాను, మనం ఆ ఉపాయాన్ని అమలు చేసి తాబేలును కాపాడవచ్చు అంటుంది. అప్పుడు అవి ఒప్పుకుంటాయి. ఏంటో ఆ ఉపాయాన్ని చెప్పు చిత్రంగా అనడంతో చిత్రాంగుడు, నేను ఒక నది ఒడ్డు దగ్గర చచ్చినట్టు పడి ఉంటే కాకి నా కళ్ళను పొడుచుకొని తిన్నట్టు నటిస్తే సరిపోతుంది. అప్పుడు ఎలుక వేటగాని దృష్టిని మళ్లించి తాబేలును కాపాడవచ్చు అంటే అవి ఒప్పుకుంటాయి. ఇలా ఒక నది తీరం దగ్గరికి ఎలుక కాకి వస్తాయి. ఈ ముగ్గురు స్నేహితులు ఇక్కడికి వస్తే కాకి జింక దగ్గరకు వచ్చి కళ్ళు పొడుస్తూ ఉంటుంది. అది చూసిన వేటగాడు ఇలా అనుకుంటాడు, నేను జింక దగ్గరికి వెళ్ళి జింక చర్మాన్ని అమ్మితే డబ్బులు ఎక్కువ వస్తాయి, అదే ఈ తాబేలుని అమ్మితే తక్కువ వస్తాయి కదా అని జింక దగ్గరికి వెళ్తుండగా ఎలుక త్వరగా వచ్చి తాబేలు వలను కొరికేస్తుంది. అప్పుడు తాబేలు బయటపడుతుంది. జింక తొందరగా అడవిలోకి పారిపోతుంది. కాకి చెట్టు పైకి వెళ్తుంది. ఎలుక కలుగులో దూరుతుంది. తాబేలు నీటి మడుగులోకి జారిపోతుంది. ఇలా ఈ నలుగురు స్నేహితులు కలిసి అపాయాన్ని ఉపాయంతో దూరం చేసుకుంటారు. ఇలా ఇవన్నీ కలిసి మంచి స్నేహితులుగా ఈ పాఠంలో మిగిలిపోతారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.